జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని ద్వితీయ భాగం మనుధర్మశాస్త్రం విభాగము ఇరవై ఐదు, దేశరాజు విధించవలసిన పన్నులు, ఆ దేశంలో నివసించు భార్యాభర్తల సంబంధాలు, విధులు ఎలా ఉన్నాయో మనువు చెప్తున్నారని భృగు మహర్షి తన శిష్యులకు చెప్తున్నాడు. మహర్షులారా, దేశరాజు అంగ వికలాంగులు వికలాంగులు ఉంటారు కదా, వారికి పన్ను మినహాయింపు ఉండాలి. డెబ్బై సంవత్సరములు వయస్సు దాటిన వృద్ధులకు, అలాగనే ఉత్తమ బ్రాహ్మణులకు, ఉత్తమ విప్రులకు పన్ను నుంచి మినహాయింపు రాజు ఇచ్చే శాసనం చేయాలి. అలాగనే దేవాలయాలకు, ఉత్తమ కార్యాలకు చందాలు ఇచ్చే వారి నుంచి కూడా పన్ను మినహాయింపు చేసే చట్టం రాజు చేయాలి. అలాగనే ఆ దేశ రాజు తన రైతులకు ఉండే భూమికి, మెట్ట భూమికి నామమాత్రంగా పన్ను ఉండాలి. పల్లపు భూమికి మెట్ట భూమి కంటే రెండు రెట్లు పన్ను విధించవచ్చును అని చెప్పుకొచ్చారు మనువు. అలాగనే వాణిజ్య లాభాలలో వ్యాపారులకు వారి లాభంలో ఇరవై శాతాన్ని పన్నుగా రాజు విధించవచ్చును. తరువాత మనువు వచనం ప్రకారం తండ్రి తన కూతురికి, భర్త తన భార్యకు ఆస్తిలో హక్కు ఇవ్వనవసరము లేదు. అయితే కొన్ని చోట్ల మనువు ఆడపిల్లకు కూడా ఆస్తి హక్కు ఇవ్వాలని చెప్పారు. ఈ చాప్టర్లో చెప్పలేదు, మనం గమనించాలి. తరువాత మహర్షులారా, భర్త తన భార్యను, తండ్రి తన కుమార్తెను కట్టుదిట్టంలో ఉంచి గౌరవంగా పెంచాలి. యుక్త వయస్సు వచ్చినటువంటి కుమార్తెకు వరుడిని చూసి తండ్రి వివాహం చేయాలి. ఆ కుమార్తె పుష్పవతి అయిన తరువాత మూడు సంవత్సరములకు వివాహం చేయుట మంచిది. అనారోగ్యంగా లేని పురుషుణ్ణి, చూసి వివాహం చేయాలి. వివాహమైన తర్వాత భర్త తన భార్యతో ఋతుకాలములో తప్పక సంగమించాలి. దానికి భర్త వేరేగా ప్రవర్తించరాదు. భర్త కోరినప్పుడు భార్య కూడా తిరస్కరించరాదు. ఇది పాపకర్మ అవుతుంది అని వారు గుర్తించాలి. ఎందుకంటే వారి దాంపత్యము తప్పనిసరిగా సక్రమంగా జరగాలి. అలాగనే భార్యను బిడ్డలను సక్రమంగా చూసుకుంటున్న ఆ పురుషుడు తన తల్లిదండ్రులను అదే విధముగా సక్రమంగా గౌరవంగా చూసుకోవాలి. వారిని వేరే గృహములో ఉంచరాదు. వారితో పాటే వారిని ఉంచి వారి శుశ్రూష అతను అతని భార్య చేస్తూ ఉండాలి. లేనినాడు ఆ పుత్రుడు అధర్మంలో పడిపోయి నరకవాసం అనుభవిస్తాడు. భర్త అనేవాడు తన భార్య గౌరవాన్ని మానాన్ని కాపాడాలి. ఆమెను ఇతరుల నుంచి రక్షించాలి. అలాగనే స్త్రీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మానసికంగా తన భర్తను తప్పి వేరే వారి గురించి ఆలోచించరాదు. పెళ్లి కాని కుమార్తెకు తండ్రి, పెళ్ళైన తర్వాత భర్త తన బా కుమార్తెను భార్యను ఇతరుల సంరక్షణలో ఉంచరాదు. కుమారులు తప్పించి ఇంక ఎవరి సంరక్షణలో కూడా వారిని ఉంచరాదు. వారిని నమ్మి వారితో తమ కుమార్తెను కానీ తమ భార్యను కానీ పంపరాదు. వారు ఎట్టి వరుస వాయిదాలలో ఉన్నా కూడా వారితో కుమార్తెను కానీ భార్యను కానీ పంపరాదు. దీనికి కుమారులు మాత్రమే మినహాయింపు. తన సొంత తేజముతో జన్మించిన పుత్రుడు చేసే పితృకర్మలు మాత్రమే మన మరణ అనంతరము తల్లికి తండ్రికి తాతలకు మొత్తము పితృదేవతలకు చెందుతాయి, సక్రమంగా చేరుతాయి. తన తేజముతో జన్మించని వారు ఇతర పన్నెండు మంది పుత్రులు ఉన్నారు. అయితే తన తేజముతో జన్మించని పుత్రులు లేని నాడు ఆ పన్నెండు మంది కుమారులు ఎవరైనా ఈ పితృకర్మలు చేయవచ్చును. భర్తను ఎలా గౌరవిస్తుందో భార్య, ఎలా అనుగమిస్తుందో, ఎలా పాతివ్రత్యంతో ఉంటుందో అలాగే భర్త కూడా ఉండాలి. మరియు భార్యను గౌరవించాలి. తనకు ఉన్న తాహతతో మంచి చీరలు నగలు కొని భార్యకి ఇవ్వాలి. అలాగనే తనకు సంతానాభివృద్ధి, ఇంటిని చూసుకునేది, తనకు సేవ చేసేది, ఇతర కార్యక్రమాలలో అనగా గృహస్థు చేసే సర్వ యజ్ఞ యాగములు హోమములు ఆమె భాగం పంచుకుంటుంది కనుక ఆమెను గౌరవంగా చూసుకునే బాధ్యత భర్తకు ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా భర్త కానీ తండ్రి కానీ, తండ్రి అయితే కుమార్తెను, భర్త అయితే భార్యను తన పరివారంతోనూ తన ఇతర బంధువులతోనూ ప్రయాణాలకు పంపరాదు. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఒక్క గర్భమును పుట్టిన పుత్రులు తప్పించి వేరే వాళ్ళతో తన భార్యను కానీ తన కుమార్తెను కానీ పంపరాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్త్రీ తన శీలాన్ని కాపాడుకుంటూనే ఉండాలి. తన భర్త తప్పించి వేరే వారితో చనువుగా ఉండుట, వారితో ఏకాంతంగా మాట్లాడుట తన పాతివ్రత్యానికి భంగం కలుగుతుంది అని ఆ స్త్రీ తెలుసుకోవాలి. ప్రాణం ఉన్నంత వరకు తాను పవిత్రంగా ఉండాలి, తన భర్త సేవతో ఉండాలి, పాతివ్రత్యంతో ఉండాలి. ఋషులారా, కొద్దిమంది పురుషులు కొద్దిమంది స్త్రీలు ఈ ధర్మాలను తప్పుతున్నారు. వారు అధర్మంలో పడిపోతున్నారు. వారికి తప్పక నరకవాసం వస్తుంది. కొన్ని పరిస్థితులలో తన భర్త దేశాంతరము వెళ్తే ఎనిమిది సంవత్సరాల వరకు భార్య అతని కొరకు కొరకు వేచి చూడాలి. అలాగే చదువు కొరకు వెళ్తే ఆరు సంవత్సరాల వరకు ఆ భార్య భర్త కోసం వేచి చూడాలి. అలాగే వేరే స్త్రీ కొరకు వెళ్తే మూడు సంవత్సరాల వరకు ఆ భార్య భర్త కోసం చూడాలి. అలాగే భర్త తనను విడనాడి దేశాంతరం వెళ్ళిపోతే కోపంతో ఒక సంవత్సరం పాటు రాకపోతే ఆ భార్య తగు విధంగా ప్రవర్తించవచ్చును. అంటే వేరే వివాహం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చును. స్త్రీ యొక్క భర్త వేరే స్త్రీతో శారీరక సంబంధం పెట్టుకోక తాను రోగగ్రస్తుడై ఉండి లేదా మద్యపానానికి బానిసైతే అట్లాంటి వారిని ఆ భార్య విడనాడక వారికి సేవ చేస్తూ అతనిని సన్మార్గంలో మార్చుకుంటూ తన కుటుంబాన్ని, తనను, తన భర్తను సర్దిద్దుకోవాలి ఆ స్త్రీమూర్తి. ఏ స్త్రీ అయితే మద్యపానము చేయునో, ఏ స్త్రీ అయితే గయ్యాళితనంతో తన భర్తను హింసించునో, ఏ స్త్రీ అయితే తన భర్తకు పిల్లలకు వండి పెట్టక హింస చేయునో, ఏ స్త్రీ అయితే తన భర్తకు అనుకూలవతి కాక సర్వ సమస్యలు కలిగిస్తుంటుందో అట్లాంటి స్త్రీతో ఆ భర్త విడిపోవుట తప్పులేదు. భర్త తన భార్యను సుఖధర్మచారిణిగా మాత్రమే చూడరాదు.
ఇందులో అనుమానమే లేదు, భర్త భార్యలు సుఖించవచ్చును. కానీ భార్య సుఖధర్మచారిణి మాత్రమే కాదు, అతని యొక్క యజ్ఞయాగాదులు సర్వక్రతులలోన భార్య ఉండగానే ఆ పురుషుడు ఆ కార్యక్రమాలు చేయవలసి ఉంటుంది. లేనాడు ఫలితములు ఇయ్యవు. కనుక ఆ భార్య అతనికి సుఖధర్మచారిణియే కాక సహధర్మచారిణి అని ఆ భర్త గుర్తించాలి, ఆమెను గౌరవించాలి. తండ్రి వరుడికి ఓలి ఇచ్చి, అంటే కన్యాశుల్కం ఇచ్చి తన కన్యను వివాహం చేయరాదు. అంటే ఓలి అనేది కొన్ని చోట్ల కొన్ని రకాలుగా ఉంది. ఓలి అనేది తండ్రి తీసుకుంటాడు కొన్ని చోట్ల, ఎక్కువ చోట్ల ఇదే ఉంటుంది. ఓలి అంటే కన్యాశుల్కము, వరుడి నుంచి కొంత సొమ్ము తీసుకుంటాడు తండ్రి, ఆ కుమార్తెని అతనికిచ్చి వివాహం చేస్తాడు. అంటే ఒక రకంగా తన కుమార్తెను డబ్బు తీసుకొని అమ్మివేయటమే. అలాగే వరకట్నం ఇవ్వడం కూడా అధర్మమే అని చెప్పుకొచ్చారు మనువు. ఓలి ఓలి అంటే ఇంకొకసారి చెప్తున్నాను, ఓలి అనేది వరుడు నుంచి కన్య తండ్రి కొంత ధనమును తీసుకొని తన కుమార్తెను అతనికిచ్చి వివాహం చేయుట, ఒక రకంగా తన కుమార్తెను అమ్మివేయుట. అలాగే వరకట్నం కూడా వరునికి కట్నం ఇవ్వటం అంటే అల్లుడిని కొనుక్కోవటం, ఈ రెండు కూడా అధర్మ కార్యాలని మనువు చెప్పుకొచ్చాడు. తల్లిదండ్రుల ఆస్తి వారు సంపాదించినదైతే వారు జీవించి ఉన్నంత వరకు వారి ఇష్టానుసారమే ఆ ఆస్తి ఉంటుంది. వారి మరణానంతరము ఆ ఆస్తి వారి బిడ్డలకు చెందుతుంది. అయితే జ్యేష్ఠునికి ప్రాధాన్యత ఇవ్వబడింది. ఎప్పుడు అంటే ఆ జ్యేష్ఠుడు ఉత్తముడై తల్లిదండ్రులను తన తమ్ములను ధర్మబద్ధంగా చూసుకుంటూ గృహాన్ని తండ్రి తర్వాత తండ్రి వలె నడిపించిన నాడు ఆ కుమారుడు అంటే జ్యేష్ఠ కుమారుడు ఆ తండ్రికి సరి అయిన కుమారుడు, అతనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడింది. అతనిని ఆ విధంగా ప్రవర్తించున్నాడు అతని సోదరులు కూడా అతనిని తండ్రి తర్వాత తండ్రి వలె గౌరవించవలసిన పని ఉంటుంది. ఇది పెద్ద కుమారుని బాధ్యత. పెద్ద కుమారుడు పాప పంకిలంలో పడిపోతే అనుకోకుండానే అతని సోదరులు కూడా పాపంలో పడిపోతారు. ఎందుకంటే అన్న ప్రకారంగా తమ్ములు కూడా ప్రవర్తిస్తారు కనుక అన్న ధర్మంగా ప్రవర్తించాలి, తన తమ్ములను ధర్మంగా ప్రవర్తింపజేయాలి. అతనే ఉత్తమ కుమారుడు. ఇది తప్పిన నాడు సోదరుల కంటే జ్యేష్ఠపుత్రుడికే అధిక పాపం ప్రాప్తించును అని మనువు చెప్పుకొచ్చారు. జై శ్రీమన్నారాయణ.